పోటీ చేసి ఓడిపోయిన రోజు నుంచి రాజంపేటనే నమ్ముకొని కార్యకర్తలను కాపాడుకుంటూ తెలుగుదేశం జెండా పట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ పట్టించి తిప్పించి పార్టీ బలోపేతానికి ఎంత కృషి చేశానో మా కార్యకర్తల కన్నా కూడా మీకే బాగా తెలుసు ఎన్నో కారణాల వల్ల నాకు రావాల్సినటువంటి సీటును రాయచోటి వాళ్ళకి ఇచ్చినటువంటి విషయం మీకు తెలుసు నన్ను కుప్పంలో బస్సులో పిలిచి నువ్వే అభ్యర్థివి ఇరవై నాలుగు మార్చి రోజు పోయి నువ్వు పనిచేసుకో గెలుచుకుంటావు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయం నాగ మళ్ళీ మరుస రోజు వెళ్ళాను ఏమంటే ఒక చిన్న కారణం ఉంది ముప్పై బేనిషా పనులు చూపించుకు అని చెప్పాడు ఇప్పుడు మంగళవారం బుధవారం నాడు బేనిషా పనులు చూపిస్తాను అని చెప్పాడు ముప్పై మారి పొలం బేనిషాలో కూడా చూపించడం జరిగింది అభ్యర్థి నువ్వే అన్నాడు శుక్రవారం నాటికి అభ్యర్థి మారిపోయాను నేను విండి వెళ్ళాను ఆయన వస్తున్నారు శుక్రవారం ఆ రోజు హెలిపాడు హెలికాప్టర్ చెడిపోయిందని కూడా చెప్తే ఇక్కడ అంతా కార్యకర్తలు చేయాలంటే రావడం ఆ రోజు నుంచి నా వంతు ధర్మంగా నేను పార్టీ ప్రచారం చేసుకుంటున్నా వేరే పార్టీలో వచ్చి మన పార్టీలో ఎవరు పనిచేయాలి ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది తులసి వనం నుంచి గంగా వనం లేక ఆకులు ఇచ్చి రానిపోతుంది మేము వద్దనటువంటి సతవే వచ్చి మన ఆకులు ఏమన్నా తినేస్తాయనే చిన్న అనుమానం ఉంటుంది ఈ రాజకీయాలు కాబట్టి ఈ సహజమైన మీరు కూడా అనుకుంటారు నేను ఆ వాతావరణంలో రాజకీయాలే రాలా ఏదేమైనప్పటికీ కూడా రేపు పార్టీ కార్యాలయం నుంచి రమ్మని చెప్పేసి పిలిపించింది నేను అన్ని మనసు మాట్లాడాలని మిమ్మల్ని అందరినీ జరిగింది నాకు జరిగినటువంటి అన్యాయం గ్రామస్థాయి మండల స్థాయి నియోజకవర్గ స్థాయి కార్యకర్తలు జరగూద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా చెప్పుతామని చెప్పేసి ఎప్పుడికైనా సరే మనసు మార్చుకొని నా సీట్ నాకు ఇచ్చి నన్ను నేను చెప్పి అడిగేదానికి నేను రేపు వాళ్ళకి కవిస్తాను కొందరు అన్నట్టు ఆయన వైసీపీ లేకపోతాడు ఇండిపెండెంట్గా పోటీ చేస్తాడు కాంగ్రెస్ పార్టీ లేకపోతాడు అనే ప్రచారాలు మనకు బాగా జరిగినాయి డబ్బులు సంచులు చేరిపోయినాయి కొంచెం కొరవండాలి అని కొందరు ప్రచారం చేశారు ఏదో నేను ఒక ఆయన వచ్చి అగౌరంగా మాట్లాడినాని కూడా కొందరు మాట్లాడినారు ఆ వీడియో కూడా ఉండాలి అవసరం వచ్చి అవసరం వచ్చి నేను చూపిస్తాను ఎవరిని అగౌరంగా మాట్లాడాల్సిన అవసరం లేదు నేను రాజకీయాలు ఉన్నంతవరకు నీతివంతంగా ఉంటా తప్పు చేసిన వాళ్ళు ఇన్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు నేను మీటింగ్లోనే ఆయనకి చెప్పాను నేను వీటిని అన్నింటిలో దృష్టిలో పెట్టుకొని సింపుల్గా ఒక మాట చెప్పాలంటే రేపు చంద్రబాబు నాయుడు గారిని కలిసి నా అభిప్రాయాన్ని నాకు జరిగినటువంటి నష్టాన్ని మన కార్యకర్తలకు జరిగినటువంటి నష్టాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను తిరిగి వచ్చి మళ్ళీ మిమ్మల్ని అందరితో కూర్చొని అందరూ అభిప్రాయాలు తీసుకుని ప్రతి మండలంలో వారి వారి అభిప్రాయం ఎక్కువ మంది నువ్వు ఇండిపెండెంట్గా పోటీ చేయమని చెప్పారు నేను పార్టీని విడనాడాలనేటువంటి ఆలోచన నాకు లేదు కాబట్టి అంత చెప్పే ప్రయత్నం ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటాను కొందరు మేము ఈ పార్టీలో ఇవ్వడలేమంటున్నారు వాళ్ళకి నేనేమి చెప్పలేకపోతాడా ఈ ఈ పరిస్థితుల్లో రేపు మా నాయకుడు చంద్రబాబు నాయుడు కలిసి ఆయనకు మనసు మార్చి నాకు టికెట్ ఇప్పించాలని ఇవ్వలేని పరి అదే నేను మీతో మాట్లాడుతాను నాడు ఇవ్వలేదు కొంచెం మీకే కదా లేదా పని చేయాలా పార్టీలు మారణం కొందరు వైసీపీ లేకపోతారు కొందరు కాంగ్రెస్ లేకపోతారు కొందరు ఇండిపెండెంట్ పోతారు అంటున్నారు కదా ఏమి పని చెప్పాలని ఆపంక దాకా చెప్పాను ఏ పార్టీలోకి వెళ్ళినా నేను ఇంకేమి వాళ్ళని అవసరమని అడుగుతాను నేను ఉండలేనంటే ఏం చేయగలుగుతాను నాకు తలా కంటారు వాళ్ళు ఆడనప్పుడు పెళ్లి చేసుకుంటారు అనికే దాని అర్థం ఆడన్నా సుఖంగా ఉండేది సుఖంగా లేనప్పుడు వాట్ ఈజ్ రాంగ్ ఇక్కడ సుఖం తప్పలేదు వాళ్ళకి ఆడ సుఖం తక్కుతుందని వాళ్ళు అనుకుంటున్నారు నేను వాళ్ళ ఆటంకం చేయలేను కదా పంతొమ్మిదిలో ఓడిపోయినా నేను అనిచరుల మాటలు గౌరవిస్తానని మొదటి చెప్తాను అనుచరులు చెప్పే ప్రయత్నం చేస్తా మేము వెళ్ళిపోతాం మనమేమి అనలేము కదా పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏప్రిల్ ఆఖరి వరకు నాకు పనిచేసిన పని కార్యకర్తలు నా బిడ్డ మాదిరి చూసుకుంటా రెండు వేల మే ఒకటో తేదీ నుంచి ఏమి జరిగినా నేను పూచి కాదు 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 డాక్టర్ సుధాకర్ ఎలక్షన్స్లో కేసులు పెడితే నేనే మోసేసుకున్నాను సుధాకర్ మూవీమెంట్ చెప్పలా